Pharma City పేరుతో ఆనాడు BRS ప్రభుత్వంలోని నేతలు ఎన్ని ఎకరాలు దండుకున్నారో తమ దగ్గర జాబితా ఉందని MLA Malreddy Ranga Reddy అన్నారు. రంగారెడ్డి జిల్లా మాజీ కలెక్టర్ అమోయ్ కుమార్ను అడ్డం పెట్టుకుని దోచుకున్న లెక్కలన్నీ బయట పెడతామని తెలిపారు.
గిరిజనులకు ఇచ్చిన భూముల మీద మీరు దళితులకు ఇచ్చినవి, గిరిజనులకు ఇచ్చినవి, బడుగు బలహీన వర్గాలకు ఇచ్చిన ఎన్ని భూములు లాక్కున్నారో దాని మీద అమరవీరుల స్తూపం దగ్గర కూర్చుందాం. మీరు ఎంతమంది వస్తారో రండి, నేను కూడా వచ్చి, నేను ఈయన రావాలి ఆయన రావాలంటలేను. కేటీఆర్, హరీష్ రావు, నువ్వు కేటీఆర్ మీద మాట్లాడుతున్నా ఈరోజు చెప్తున్నా, నువ్వు రా కేటీఆర్, నువ్వు వచ్చి చెప్పు. చెప్పలేకపోతే నువ్వు దొంగతనం చేసినోడివి అవుతావు. చెప్పగలిగితే తెలంగాణ ప్రజలు నువ్వు చెప్పింది నమ్ముతారో నేను చెప్పింది నమ్ముతారో రేపు మేము చూపిస్తాం. ఇంకా రేవంత్ రెడ్డి గారి నియోజకవర్గంలో గ్రీన్ Pharma City పెడతామంటే ఈరోజు గగ్గోలు చేస్తుండ్రు కదా. మరి ఫార్మాసిటీలో పన్నెండు వేల ఎకరాల భూమి నీ అయ్యా సంపాదించి పెట్టిండు. ఆడ ఎక్కడిది? అక్కడ దళితులు కాదా, గిరిజనులు కాదా?